మెదక్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో నూతన ఎస్పీగా వచ్చిన ఉదయ్ కుమార్ రెడ్డి జిల్లా అధినపు ఎస్పీ అడ్మిన్ ఎస్ మహేందర్ పుష్పగుచ్చం ఇచ్చి సాధారణంగా ఆహ్వానించారు అనంతరం గౌరవ వందనం స్వీకరించి జిల్లా ఎస్పీ బాధ్యతలు స్వీకరించడం అనేది రెండు వేల పదహారు ఐపీఎస్ బ్యాచ్ కి చెందిన ఉదయ్ కుమార్ రెడ్డి ఇంతకు ముందు హైదరాబాద్ సిటీ సౌత్ వెస్ట్ జోన్ ఎస్పీగా పనిచేసి ప్రస్తుతం మెదక్ జిల్లా ఎస్పీగా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తాను ప్రజల సేవ కోసం తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ప్రజలకు ఏ సమస్య ఉన్నా తనను నేరుగా కలవచ్చని తెలిపారు ఛార్జ్ తీసుకోగానే మా సిబ్బంది ఆల్ ఎస్ఐస్ ఇన్స్పెక్టర్ అండ్ సిఎస్ అండ్ డిఎస్పిస్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది మెదక్ జిల్లాలో ఎటువంటి శాంతి భద్రతలు కానీ తర్వాత ప్రజల యొక్క కంప్లైంట్స్ మీద సత్వరమే చర్య తీసుకునే విధంగా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళని సాధారణంగా వెల్కమ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఇమ్మీడియట్గా కేసు అయ్యే వాటిని ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలి తర్వాత ఎనీ క్రైమ్ ఎగన్స్ టూమెంట్ కానీ ఎనీ వీకర్ సెక్షన్ ఎగనిస్ట్ ఏదైనా కేసు అయితే ఇమ్మీడియట్గా ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని ఎక్కడైనా ఏదైనా ప్రా దొంగతనాలు జరిగిన జరిగినా కూడా స్కీన్ విజిట్ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పడం జరిగింది తర్వాత ఇటీవల జరిగిన మెదక్లో జరిగిన సంఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటివి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం ఏమేమి చేయాలో అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా నేను చెప్పడం జరిగింది ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి ఏ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఇమ్మీడియట్గా ఎనీ టైం అప్రోచ్ కావచ్చు డెఫినెట్గా మీ అందరి భద్రత కోసము ప్రజల భద్రత కోసము వాళ్ళ మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తాము ప్రజలందరూ గమనించి పోలీస్ డిపార్ట్మెంట్ తోడ్పాటు ఇస్తూ ఈ ప్రజలు మంచి శాంతియుతంగా ఉండాలని కోరుతున్నారు